అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురంలో కలకలం సృష్టించిన 5వ తరగతి బాలిక సిర్ర రంజిత అనుమానాస్పద మృతి మిస్టరీ ఎట్టకేలకు వీడిపోయింది. బాలిక తల్లిదండ్రులతో సన్నిహితంగా మెలుగుతూ వారి ఇంట్లో ఎలక్ట్రికల్ పనులు చేసే పెయ్యాల శ్రీనివాసే నిందితుడిగా పోలీసులు గుర్తించారు. ఆర్థిక ఇబ్బందుల నేపథ్యంలో నిందితుడు అఘాయిత్యానికి పాల్పడినట్లు జిల్లా ఎస్పీ రాహుల్ మీనా వెల్లడించారు. ఇంట్లో బాలిక ఒక్కరే ఉన్న సమయంలో చోరీ చేసేందుకు వెళ్లిన పెయ్యాల శ్రీనివాస్ను బాలిక చూసి నిలదీసింది. దీంతో తల్లికి ఈ విషయాన్ని చెప్పేస్తుందనే భయంతో రంజితను హత్య చేసి ఆత్మహత్యగా చిత్రీకరించేందుకు బాలిక మెడకు చున్నీ వేసి ఫ్యాన్కు వేలాడదీసి కేసును పక్కదారి పట్టించే ప్రయత్నం చేశాడు. అనంతరం బాలిక ఆత్మహత్యకు పాల్పడిందంటూ స్కూల్ వద్దకు వెళ్లి సీసీ ఫుటేజ్ తీసుకుని ఓ మెసేజ్ను వాట్సాప్లో పెట్టి హడావుడి చేశాడు. డీఎస్పీ రఘువీర్ ఆధ్వర్యంలో 5 పోలీసుల బృందాలు ఈ కేసుపై విచారణ చేపట్టారు. పెయ్యాల శ్రీనివాస్ను అరెస్టు చేసి మీడియా ముందు హాజరుపరిచారు.
2025 ఒక మైనర్ గర్ల్కి తన ఇంటిలో హ్యాంగింగ్ బాడీ మాకు దొరికింది. వెంటనే that body was shifted by the family members to the hospital. మా రామచంద్రపురం ఏరియా హాస్పిటల్లో by a team of doctors post mortem చేయడం జరిగింది. సో అది post mortem report, preliminary report base మీద అండ్ మాకు దొరికిన evidences and chance print and other technical evidences base చేసి, one accused name Peyala Srinivas. He used to, అతను ఏంటంటే అక్కడ సేమ్ బిల్డింగ్లో క్రింద ఉన్న ఒక జిరాక్స్ షాప్లో పని చేసినవాడు, and he was also associated to media also. And పాప ఈవినింగ్ 4:30కి స్కూల్ నుంచి ఇంటికి వచ్చింది. అది తర్వాత అరౌండ్ 5:30 అతను పైకి వెళ్ళారు. పైకి వెళ్ళి ఎంటర్డ్ the house. అతను నాక్ చేసి లోపల వెళ్ళారు. అప్పుడు పాప లోపల ఉన్నాయి. అప్పుడు అతనికి తెలుస్తుంది the mother is not at home. So అతను బేసిక్ ఇంటెన్షన్ ఏంటంటే he went, అది ఏమి దొంగతనం చేసిన కోసం అక్కడ వెళ్ళారు, to check if some property, some gold items or cash is there, to check whether some valuable items are there. అప్పుడు చిన్న పాప కూడా లోపల వచ్చింది. She said, ఆమె ఏం చెప్పిందంటే, మీరు ఎందుకు వచ్చారు? She try to switch on the fan and అతనికి కొంచెం కంగారు పడింది. అప్పుడు he got into tension that the girl might tell this to the mother. అప్పుడు one thing led to the another and అతను ఆమెకి స్మోదర్ చేశారు. అది మాకు ప్రిలిమినరీ రిపోర్ట్లో కూడా వచ్చింది. కొన్ని contusion marks and gum bleeding కూడా ఉంది. On 4th of November 2025.